తినీక రెడీగా కూర్చోరు ఫ్రెండ్స్.
దాని కూడా వస్తుందా? నువ్వు కూడా వస్తుందా?
ఈరోజు ఒక పొద్దుగా, ఈరోజు చాలా ఒక పొద్దు.
నేను కూడా తింటున్నా ఫ్రెండ్స్ ఇప్పుడు. ఏం ఒక పొద్దు లేను, మంచిగా నువ్వు.
నువ్వు
మీ మజా మాటలు చూపి.
మా మజా ఫ్రెండ్స్ ఇప్పుడు మాకు. ఫ్రెండ్స్, మా మమ్మీ ఇప్పుడు బోనంకి రెడీ చేయడానికి సున్నం పెడుతుంది. ఇప్పుడు కంచు ఏమంటారమ్మా,
గట్టి చెప్పు.
కంచులే.
కంచులకు సున్నం పెడుతుంది.
అవి
ఇప్పుడు బోనంకి సున్నం పెడుతుంది ఫ్రెండ్స్, బోనం రెడీ చేయడానికి. తర్వాత కుంకుమ అవి పెడతావా అమ్మ? ఇప్పుడు సున్నం పెట్టుడు అయిపోయినాక బొట్లు పెడుతుంది ఫ్రెండ్స్. తర్వాత అప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. మా మమ్మీ ఇప్పుడు బోనంకి బొట్లు పెడుతుంది. ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది పెట్టడం. కంచులకు కూడా పెట్టేసింది, చిన్న చెంబుకు కూడా పెట్టేసింది. ఇలా ఇంకేం పెట్టలే, ఓన్లీ బొట్టులు ఒకటే పెట్టింది. తర్వాత ఏమేం చేస్తారమ్మా దీంట్లో?
ఏం చేస్తారు? ఇంకేం చేస్తారు?
వండిన అన్నం అలా పెట్టవా బోనం?
పెడతాం.
మరి
బోనం మీద నింపితే అయిపోయి.
తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్.
మంచిగా మొక్కు.
మొక్కుతా 10th class first rank రావాలని.
ఇక మొక్క చదివిస్తావా తీయే.
నీ ముఖం కనబడుతుందా? నువ్వు ఎట్లా దిగాలనుకుంటున్నావు ఇంతకు?
మరి ఇంకేదే
కదా
వీడియో.
ఏమవుతుంది? గిడికెళ్ళి నా 5 అడుగులు వేసుకున్నాక బయటకు వస్తే నాకు ఇస్తారు.
తొందరగా రెడీ రెడీ కానీ పిలుస్తావా?
జుట్టు నన్ను కాదు అమ్మ దామ్మ నా చేతికి
నేను పట్టుకుంటే టెన్షన్ పడకు.
బొట్టు బొట్టు ఇట్లా మీదనే పట్టుకోమని అట్లా.
పట్టుకుంటా. నువ్వు అవి పట్టుకుంటావా?
నడు.
కిందకు.
ఎందుకు సార్ బాగుందాకా పట్టుకుంటాను. నడు మెల్లగా.
నా డ్రెస్సు.
ఆ డ్రెస్
ఏం డ్రెస్ ఏం రా.
ఇక్కడ ఉన్నా నిలబడక కాకబెడతాను.
ఇట్లా నిలబడు అట్లా.
ఇగో నువ్వు పెట్టు మమ్మీ.
అట ఇటా.
ఇటు స్ట్రైట్ ఇటు నుంచి.
దా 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 దా.
ఇగో.
నువ్వు.
నేనా?
నువ్వే.
ఇక్కడ తెలియకపోతుంది.
నా డ్రెస్ పచ్చిగా
మొక్కు
దా తీసుకో.
జరా.
కృష్ణ.
కాదు, నాకు బోనం అవుతుంది.
బోనం ఎత్తాల ఆన్ చేసిన.
వస్తారు, వెళ్తారు ఒకరొకరు అందరు. మనమే అప్పటి నుంచి పోయి వస్తుంది పక్కన.
అవి తీసుకో.
పట్టుకోమ్మా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేము బోనం తీసుకొని పోచమ్మ టెంపుల్కి బయలుదేరుతున్నాము. ఇప్పుడు మేము గుడి దగ్గరికి వచ్చేసాము. మేము వెళ్తుంటే దారి వెంబడి గుడి దగ్గరికి వెళ్ళిన బోనాలు తిరిగి వాళ్ళ దర్శనం కంప్లీట్ చేసుకొని తిరిగి వస్తున్నారు. కానీ ఇక్కడ దగ్గర దగ్గరగా కనీసం ఒక 1000 బోనాలు వరకు వస్తాయి. 1000 బోనాల వరకు వస్తాయి. ప్రతి ఇంట్లో కూడా బోనం చేస్తారు. ఈ గుమ్మడిదల చాలా పెద్దది కాబట్టి ఇక్కడ అందరూ ఒకేసారి బోనం ఎత్తుకొని తిరగడానికి గుడి దగ్గర పెద్దగా స్థలం లేదు. అందుకే గుమ్మడిదల మొత్తం మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఇక్కడ బోనాలు తిరుగుతూనే ఉంటాయి.
లేట్ వెళ్ళిపోవచ్చు. ఏ ఒప్పుకుడు ఒప్పుకుడు ఎటు
అందుకే అక్కడ బోనం ఇచ్చిన వెంటనే త్వరగా వెళ్ళిపోవాలి, లేదంటే మిగతా బోనం వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. అందుకే జనాలు కూడా అర్థం చేసుకొని తొందర తొందరగా దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వెళ్తున్నా బోనం తీసుకొని ఫ్రెండ్స్. కానీ అక్కడ నిలబడి చూడాలనుకుంటే వాళ్ళు మాత్రం చూడొచ్చు, కానీ బోనం ఎత్తుకొని వచ్చిన వాళ్ళు మాత్రం చూడటానికి స్థలం సరిపోదు. ఒకప్పుడు ఇక్కడ అమ్మవారి గుడి దగ్గరికి పెద్దగా జనం ఉండేవారు కాదు, కానీ ఇప్పుడు జనం విపరీతంగా రావడంతో స్థలం సరిపోవటం లేదు. ఇదే గుమ్మడిదలలో ఎల్లమ్మ టెంపుల్ దగ్గరకు బోనాలు మాత్రమే కాకుండా ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు కూడా తిరుగుతాయి. స్థలం కూడా చాలా విశాలంగా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే దుర్గమ్మ టెంపుల్ దగ్గర కూడా స్థలం చాలా పెద్దగా ఉంటుంది, ఇబ్బంది అనేది అస్సలు కలగదు. ఫ్రెండ్స్, మేము దర్శనం అయిపోయింది, ఇప్పుడైతే ఇంటికి పోతున్నాము. ఇంటి ఇంటికి బయలుదేరుతున్నాము ఫ్రెండ్స్. ఇంటికి కూడా వచ్చేసాము.
ఇప్పుడే ఇంటికి వచ్చేసినాము గుడికి వెళ్ళి బోనం తీసుకొని వచ్చేసినాం ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్.